ముగిసిన షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాట. ఏడాది ఒకసారి వేలంపాటతో విసిగిపోతున్న వ్యాపారులు. గన్నేరువరం మండల కేంద్రంలో జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ 17 షెటర్లకు బుధవారం ఎంపీడీఓ శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో పలువురు గ్రామస్తులు, వ్యాపారులు పాల్గొని షెటర్లను దక్కించుకున్నారు. పాత కిరాయికి 10% అదనంగా జమచేసి వేలంపాట నిర్వహించగా వ్యాపారులు పోటీపడి దుకాణాలు దక్కించుకున్నారు. ప్రతి ఏడాదికి ఒకసారి వేలంపాట నిర్వహించడంతో షట్టర్లు దక్కించుకుని వ్యాపారం మొదలుపెట్టిన వారు మరో సంవత్సరం వేరొకరికి షట్టర్ దక్కడంతో దుకాణాలు తరలించడానికి నానా పాట్లు పడుతున్నారు. ఏడాదికి ఒకసారి కాకుండా కనీసం 5 సంవత్సరాలకు ఒకసారి వేలంపాట నిర్వహించాలని వ్యాపారస్తులు డిమాండ్ చేస్తున్నారు.
5300, 5300, 5300, సందనేని ప్రశాంత్, 5300, 5300, 5300 ఒకటోసారి, 5300, 5300, 5300, 5300 రెండోసారి, 5300, 5300, 5300 మూడోసారి.
ఒక్కడేనా?
ఇద్దరు వచ్చిర్రు, ఒకడే వాడి. ఇద్దరు వచ్చిర్రు దానికి.